జానపదం జానపదం జానపదమే మన ప్రాణపదం పల్లె పదం జానపదమే. పల్లెల్లో పుట్టింది జానపదమే, ప్రజల గుండెల్లో నిలిసింది జానపదమే. ఉయ్యాల ఊపింది జానపదమే, ఉర్రూతలు ఊగించింది జానపదమే. పల్లె నుంచి గల్లి దాకా, గల్లి నుంచి ఢిల్లీ దాకా, పల్లె నుంచి గల్లి దాకా, గల్లి నుంచి ఢిల్లీ దాకా, అమ్మలక్కలంతా కలిసి ఆడిపాడే జానపదం, అమ్మలక్కలంతా కలిసి ఆడిపాడే జానపదం, చిన్న పెద్దలంతా కలిసి సింధులేసే జానపదం. భలే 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 జానపదం మన జానపదం, భలే జానపదం జానపదం జానపదమే మన ప్రాణపదం పల్లె పదం జానపదమే. పల్లెల్లో పుట్టింది జానపదమే, ప్రజల గుండెల్లో నిలిసింది జానపదమే. డప్పు యాద ఇంటి గుండె జల్లు జల్లు మంటాదే, గుండె జల్లు మంటాదే, గుండె జల్లు మంటాదే. కాలి గజ్జె గల్లుమంటే మనసు జివ్వుమంటాదే, మనసు జివ్వుమంటాదే, మనసు జివ్వుమంటాదే. డప్పు యాద ఇంటి గుండె జల్లు జల్లు మంటాదే, కాలి గజ్జె గల్లుమంటే మనసు జివ్వుమంటాదే. పోరగాళ్ళు ఈల వేసి గోల గోల చేస్తాంటే, పోరగాళ్ళు ఈల వేసి గోల గోల చేస్తాంటే, గోల గోల చేస్తాంటే, మూడు కాళ్ళ ముసలికైన ముళ్ళు పడుచుకొస్తారే. జరా చూడు పోయన్న నిజామాబాదు జానపదం, జరా చూడు పోయక్క ఆదిలాబాదు జానపదం, జరా చూడు పో చెల్లి కరీంనగర్ జానపదం, జరా చూడు పో తల్లి జానపదం. చిందుల ఎల్లమ్మ చిందు యక్ష జానపదం, చిందు యక్ష జానపదం, చిందు యక్ష జానపదం. మంజుల వంటి చదరమ్మ నా పేరు ముద్దు కందట పాత్ర తిరుగమ్మ. మంజుల వంటి చదరమ్మ నా పేరు ముద్దు కందట పాత్ర తిరుగమ్మ. కుంజన పులు కురిమి తోడుతూ సిటీ బాబామణి మంజులా చెల్లమ్మ నా పేరు ముద్దు కంజత పాటనే తిరుగమ్మ. సుద్దాల హనుమంతు బుర్రకథ జానపదం బుర్రకథ జానపదం బుర్రకథ జానపదం సోదర భారత వీరులారా తందానా తానే తందానా సిరిగల భారత మాతను దలిచి తందానా తానే తందానా దాశరథి పోతన్నను దలిచి తందానా తానే తందానా తెలంగాణ మా తల్లిని దలిచి తందానా తానే తందానా పగడ పద్యముల గీతముల తోడా తందానా తానే తందానా జోడుకు మెట్టలు తద్దిమి అనగా తందానా తానే తందానా రాగతాళ గీతాది నృత్యముల తంబూర కథ వినుడి తందానా తందానా దేవనందనానా హరిగిట జంతరిత విద్యరామ గౌడన్న ఒగ్గు కథ జానపదం ఒగ్గు కథ జానపదం ఒగ్గు కథ జానపదం. హరి హరి హరియా హరి హరి బ్రహ్మండవాలక సంచారి భక్తుల మారెళ్ళు మారెడ్డి గడ్డ భోగన తల్లి విద్య నేర్పినవాడ వీరంజనయ్య బుద్ధి చెప్పిందానా పూర్ణాచారి ఆరాలు తల్లో స్వామి ఆదేవి దండామా భూదేవి దండామా ఆదేవి దండామా భూదేవి దండామా లోకల శంకారా నీకే దండామా లోకల శంకారా నీకే దండామా జంగం నారాయణ రామ రామ దేవ జంగం నారాయణ రామ రామ దేవ అమ్మలారా అక్కలారా రామ రామ ఆలకించు తల్లులారా రామ రామ ఎన్ని తప్పులున్నా గాని రామ రామ మన్నించు ప్రభులారా రామ రామ తల్లో మా తల్లి అమ్మలక్కలంతా కలిసి బతుకమ్మ బోనాలు.
ఇదరక చెల్లెలు ఉయ్యాలో, ఒక్కరికి చెల్లి ఉయ్యాలో. ఇదరక చెల్లెలు ఉయ్యాలో, ఒక్కరికి చెల్లి ఉయ్యాలో. ఒక్కడి మాయన్న ఉయ్యాలో, వచ్చెను కోడాయ ఉయ్యాలో. ఒక్కడి మాయన్న ఉయ్యాలో, వచ్చెను కోడాయ ఉయ్యాలో. ఎట్లత్తు సెల్లెల ఉయ్యాలో, ఎర్రడ్డ మాయ ఉయ్యాలో. ఎట్లత్తు సెల్లెల ఉయ్యాలో, ఎర్రడ్డ మాయ ఉయ్యాలో. కోటకు ఉన్న ఉయ్యాలో, కోటట మాయ ఉయ్యాలో. కోటకు ఉన్న ఉయ్యాలో, కోటట మాయ ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు గౌరమ్మ ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు గౌరమ్మ ఉయ్యాలో.
అమ్మా తల్లి మైసమ్మ తల్లి మమ్ము సల్లంగా కాపాడు తల్లి. మా తల్లి మైసమ్మ నువ్వమ్మో మా ఇంటి దేవతవు నువ్వమ్మో తల్లి. మా తల్లి మైసమ్మ నువ్వమ్మో మా ఇంటి దేవతవు మా తల్లి మైసమ్మ నువ్వమ్మో, మా ఇంటి దేవతవు నువ్వమ్మో. మా తల్లి మైసమ్మ నువ్వమ్మో, మా ఇంటి దేవతవు నువ్వమ్మో, మా ఇంటి దేవతవు నువ్వమ్మో, మా ఇంటి దేవతవు నువ్వమ్మో. ఇది మన జానపదం, మన ప్రాణపదం, మన పల్లె పదం, తెలంగాణ జానపదం. అరే జానపదం జానపదం జానపదమే మన ప్రాణపదమే. అరే జానపదం జానపదం జానపదమే మన ప్రాణపదం, పల్లె పదం జానపదమే. పల్లె నుంచి గల్లీ దాకా, గల్లీ నుంచి ఢిల్లీ దాకా, అమ్మాలక్కాలంతా కలిసి ఆడి పాడే జానపదం. పల్లె నుంచి గల్లీ దాకా, గల్లీ నుంచి ఢిల్లీ దాకా, అమ్మాలక్కాలంతా కలిసి ఆడి పాడే జానపదం. చిన్న పెద్దలంతా కలిసి సింధులేసే జానపదం. జానపదం జానపదం జానపదమే పల్లె పదం జానపదమే.
జై తెలంగాణ, జై భారత్.
నిలిసింది జానపదమే, గుండెల్లో నిలిసింది జానపదమే, గుండెల్లో నిలిసింది జానపదమే, గుండెల్లో నిలిసింది జానపదమే.
గల్లీ నుంచి ఢిల్లీ దాకా కాదు, గల్లీ నుంచి ఇప్పుడు స్పేస్ దాకా కూడా వెళ్ళొచ్చు. And internationally this is Telangana, a short version of Telangana folk performances. ఒకసారి గట్టిగా చప్పట్లు for Siraj master. I think after twenty five years is performing. This was performed in youth festivals and won first prize in the Delhi also. जरा सांस ले लो.
ले भाई, ऐसा ले लो जी.
आप
ఇప్పటికే టైం చాలా అయిపోయింది. యాక్చువల్లీ ప్రోగ్రామ్ మాస్టర్ నాకు అసలు టైం అరేంజ్మెంట్స్కి టైం సరిపోలేదు. కానీ వీళ్ళందరూ క్లాసికల్ డాన్సర్స్ పిల్లలు. ఫోక్ డాన్స్ ఒకటి లాస్ట్లో చేద్దామని చెప్పేసి నేను జస్ట్ టూ త్రీ టైమ్స్ ప్రాక్టీస్లో చేయడం జరిగింది. ఇది రెండు వేల పద్నాలుగులో మా ఫ్రెండ్ సాయి లవుల నిజామాబాద్ జిల్లా నుంచి రాసిన పాట. మేము నేషనల్ యూత్ ఫెస్టివల్ టూ థౌజండ్ ఫోర్టీన్లో ఈ పర్ఫార్మెన్స్ లైవ్గా చేశాం. అంటే మేమే పాడడం, మేమే డప్పు కొట్టడం, మేము సింగింగ్ మేమే, డ్యాన్స్ మేమే, ప్రతి ఒక్కరికి మీదులో లంబాడి, కోయ డాన్స్, ఇంకా కోలాటం ఇవన్నీ యాడ్ చేసినప్పుడు టైం ఎక్కువ లేదు కాబట్టి జస్ట్ ఆడియోలో చేసేసాము. ఈ పర్ఫార్మెన్స్ మేము లైవ్గా పదిహేను నిమిషాలు చేయడం జరిగింది పంజాబ్లో. ఇది మన తెలంగాణ ఆంధ్ర నుంచి యూత్ ఫెస్టివల్లో first time youth festival win అయినామంటే మా గ్రూప్ ఒకటి మాత్రమే. దాని తర్వాత కంటిన్యూస్గా త్రీ ఇయర్స్ నేషనల్ విన్నర్స్ మా గ్రూప్ మాత్రం జరిగింది. మా ఫ్రెండ్ సాయి లవల్ దీనికి కొరియోగ్రఫీ చేశాడు. అండ్ సేమ్ సాంగ్ కూడా తనే రాసి తనే పాడాడు. Thank you very much. నచ్చితే ఒక్కసారి గట్టిగా చెప్పండి.
ప్రవీణ గారు చాలా బాగా సహకరించారు. I wanted to call you all guys on the stage, but we're running out of time. But next time we have a wonderful.